నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత కొద్ది రోజులుగా మంచు విష్ణు ఫ్యామిలీలో తీవ్రంగా కుటుంబ సమస్యలన్నీ కూడా వివాదాలు తీవ్రతరంగా మారుతున్నాయి. మరోవైపు రోడ్డుకెక్కి కొట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. తాజాగా కూడా మంచు విష్ణు మనోజ్పై దాడి జరిగిందనే ఒక అంశం, అట్లాగే జనరేటర్లో చక్కెర పోసారా అనే అంశం కూడా తెర మీదకి వచ్చింది. పెద్ద ఎత్తున వీధి రౌడీల్లాగా ఒకరికొకరు కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంగా వివరణ కోరినటువంటి మీడియా ప్రతినిధి మీద కూడా దాడి జరగడం, మరోవైపు దానికి ఆయన తాజాగా మోహన్ బాబు క్షమాపణలు చెప్పడం, మరోవైపు ఇప్పటికే రెండు ఆడియో క్లిప్పింగ్స్ ఏదైతే మోహన్ బాబు ఇంట్లో ఏం జరుగుతోందనే అంశాల మీద రెండు ఆడియో క్లిప్పింగ్స్ కూడా ఆయన మీడియాకు విడుదల చేసినటువంటి పరిస్థితి. సో ఇటువంటి సందర్భాల్లో ఇప్పటిదాకా గత కొంతకాలంగా నిర్మలాదేవి ఎవరైతే మంచు మోహన్ బాబు భార్య ఉందో, ఎవరైతే మంచు మనోజ్ తల్లి ఉందో ఆమె ఇప్పటిదాకా బయటకు వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి. కానీ ఆయన గతంలో ఆడియో క్లిప్లో కూడా మీ తల్లి ఎవరైతే ఆ ముందర ఆమె చికిత్స పొందుతోంది, ఖచ్చితంగా మంచాన పడే పరిస్థితి ఉంది, ఆరోగ్యం బాగాలేదు, క్షీణిస్తోంది, నీ మీద బెంగ పెట్టుకుంది అంటూ కూడా మాట్లాడినటువంటి మోహన్ బాబు ఇప్పుడు ఎప్పుడైతే మంచు మనోజ్ ఆయన పహాడీ షరీఫ్ పిఎస్లో దాడికి సంబంధించి నాకు మీద థ్రెట్ ఉంది, నన్ను కొట్టడానికి బౌన్సర్లు పెట్టారు అన్నటువంటి ఈ వ్యవహారంలో ఇప్పుడు ఎవరైతే మనోజ్ ఇప్పటికే పహాడీ షరీఫ్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చారో మోహన్ బాబు పైన, విష్ణు పైన, వాళ్ళ తల్లి పైన, ఇప్పుడు తల్లి ఏకంగా పహాడీ షరీఫ్ పోలీసులకు రాసినటువంటి లెటర్ బయటపడుతోంది. స్పష్టంగా చూసుకోవచ్చు. గౌరవనీయులైనటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ పహాడీ షరీఫ్ పోలీసులు గారికి నమస్కరించి వ్రాయింది ఏమనగా, ఇది రాసింది నిర్మలా మోహన్ బాబు, అంటే స్వయాన మంచు మనోజ్ తల్లి. ఈమెమంటుంది, నేను అనగా మంచు నిర్మలా మోహన్ బాబు, వైఫ్ ఆఫ్ మంచు మోహన్ బాబు, వయసు 64 సంవత్సరాలు, జల్పల్ మంచు టౌన్లో ఉంటున్నాను. డిసెంబర్ 14వ తేదీన నా పుట్టినరోజు సందర్భంగా నా పెద్ద కుమారుడైనటువంటి విష్ణు మంచు జల్పల్లి ఇంటికి వచ్చి కేక్ తీసుకొచ్చి సెలబ్రేట్ చేశాడు. దీనికి నా చిన్న కుమారుడైనటువంటి మనోజ్ ఇంటికి వచ్చినటువంటి విష్ణు ఫుటేజీని బయటపెట్టి దాన్ని విష్ణు గొడవ చేసినట్టుగా లేనిపోని అభాండాలు వేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నా పుట్టినరోజు సందర్భంగా విష్ణు కేక్ తీసుకొని ఇంటికి వచ్చాడు మరియు తన రూమ్లో ఉన్నటువంటి సామాను తీసుకున్నాడు. ఉన్న కొద్దిసేపు నాతోటి ఉండి కేక్ కట్ చేయించి సెలబ్రేట్ చేశాడు. నా చిన్న కొడుకు అయినటువంటి మనోజ్కి ఈ ఇంట్లో ఎంత హక్కు ఉందో అలాగే నా పెద్ద కొడుకు అయినటువంటి విష్ణుకు కూడా అంతే హక్కు ఉన్నది. అంటే ప్రస్తుతం ఇప్పటికే జల్పల్లిలో ఉన్నటువంటి ఇంటి మీదే ప్రధానంగా గొడవ జరుగుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అక్కడ దానిలో ఉన్నటువంటి వాటాలు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో వాటాలు, ఆస్తి తగాదాలుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ సందర్భంగా తాజాగా మంచు నిర్మలాదేవి రాసినటువంటి లెటర్లో కూడా క్లియర్గా చెప్పుకోవచ్చు.
నా చిన్న కొడుకు అయినటువంటి మనోజ్కి ఇంట్లో ఎంత హక్కు ఉందో అలాగే నా పెద్ద కొడుకు అయినటువంటి విష్ణుకు కూడా అంతే హక్కు ఉందంటూ కూడా స్పష్టంగా ఆమె రాసినటువంటి లెటర్. సో ఇప్పుడు నా పెద్ద కొడుకు అయినటువంటి విష్ణు ఎటువంటి దౌర్జన్యం కానీ మనుషులతో కానీ ఇంట్లోకి రాలేదు, గొడవ చేయలేదు. సో ఇప్పుడు మనోజ్ కంప్లైంట్ చేసినటువంటి దానిలో నిజం లేదు. ఈ ఇంట్లో పని చేయించున్నటువంటి వాళ్ళు కూడా మేము ఇక్కడ పని చేయలేమని వాళ్ళే మానేశారు. ఇందులో విష్ణు ప్రమేయం ఎంత మాత్రం లేదు. విష్ణు మా జల్పల్ ఇంటికి వచ్చాడు, నా పుట్టినరోజు సెలబ్రేట్ చేశాడు, విష్ణు గదిలో ఉన్నటువంటి తన సామాను తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు, అంతకు మించి ఇక్కడ ఏమీ జరగలేదు అని మీకు తెలియజేస్తున్నానంటూ కూడా పోలీస్ అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్ పార్టీ షరీఫ్ వాళ్ళకి రాస్తూనే copy to assistant commissioner of police Maheshwaram, deputy commissioner of police Maheshwaram, Rachakonda కమిషనర్కి letter రాసినటువంటి పరిస్థితి. ఇప్పటికే రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు దీని మీద క్లారిటీ ఇచ్చారు. అంటే ఆ వ్యవహారంలో ఖచ్చితంగా మోహన్ బాబు అంశంలో స్పష్టంగా అరెస్టులు కూడా జరిగే అవకాశాలు ఉన్నట్టుగా ఆయన చెప్పాడు. మరోవైపు వాళ్ళకి సంబంధించినటువంటి బౌన్సర్లను విత్డ్రా చేశారు, గన్స్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది పోలీస్ డిపార్ట్మెంట్. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఆస్తి తగాదాలను క్లియర్గా అర్థమవుతోంది. మరోవైపు మంచు మనోజ్ ఇక్కడ కొంత సీసీ ఫుటేజ్ క్రియేట్ చేసి గొడవ లేనిది ఉన్నట్టుగా సృష్టించాడని చెప్పే ప్రయత్నం ఇవాళ మంచు నిర్మలాదేవి చేస్తుంది. మరోవైపు స్పష్టంగా ఇక్కడ ఏమీ జరగలేదు, కేవలం నా బర్త్డే రోజు కేక్ కట్ చేయడానికి మాత్రమే విష్ణు వచ్చాడు, సెలబ్రేట్ చేశాడు, వెళ్ళిపోయాడు, గొడవ జరగలేదు, దీనికి కారణం విష్ణుకి దానికి ఏం సంబంధం లేదని చెప్పే ప్రయత్నం నిర్మలాదేవి చేస్తుంది. అంటే ఒకవైపేమో మంచు మనోజ్ తీవ్ర స్థాయిలో ఆరోపణ చేస్తున్నాడు. గత రాత్రి కూడా ఆయన ఆళ్లగడ్డకు వెళ్ళి పెద్ద ఎత్తున భూమాకు సంబంధించినటువంటి ఆ సమాధుల దగ్గర ఆయన నివాళులు అర్పించినటువంటి పరిస్థితి. మరోవైపు దాని ముందు రోజే విష్ణు నా మీద దాడి చేస్తున్నాడు, జనరేటర్లో చక్కెర పోసాడు, పవర్ కట్ చేశాడు, నా మీద దాడి జరుగుతుందంటూ కూడా ఆయన చెప్పడం. మరోవైపు తాజాగా సీన్ కట్ చేస్తే ఇవాళ నిర్మలాదేవి రాసినటువంటి లెటర్ తెర మీదకి రావడం, ఆమె ఇంట్లో ఏమీ జరగలేదు, కేవలం మనోజే కావాలని క్రియేట్ చేస్తారు. అంటే ఇప్పుడు మనోజ్ పైన మొత్తం హోల్ ఫ్యామిలీ అంతా కూడా ఇవాళ తిరగబడుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక్కడ తప్పు మనోజ్దా, విష్ణుదా, మోహన్ బాబుదా అనేది పక్కన పెడితే ఒక సెలబ్రిటీ సంబంధించినటువంటి స్టేటస్ ఉన్నటువంటి ఫ్యామిలీ కాబట్టి ఆ ఇంట్లో ఏం జరిగినా ఖచ్చితంగా ప్రజలకు కొంత ఆసక్తికరంగా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సో ఇప్పుడు ఖచ్చితంగా ఆస్తి తగాదాలు అయితే కూర్చొని సెటిల్ చేసుకోవచ్చు. ఇట్లా రోజుకు ఒక అంశంతో తెర మీదకి వస్తుంది. మరోవైపు ఇప్పటికే విష్ణు వర్సెస్ మంచు మనోజ్గా స్పష్టంగా తీవ్ర స్థాయిలో వివాదం కొనసాగుతోంది. సో ఇప్పుడు ఈ ఎపిసోడ్ ఎక్కడికి పులి స్టాప్ పడుతుంది మాత్రం వెయిట్ చేసాడు. ఇదంతా కూడా సివిల్ మ్యాటర్ కిందగానే వస్తుంది, కానీ సివిల్ కాస్త క్రిమినల్లోకి వెళ్ళి కొట్టుకునే స్థాయికి వస్తుంది. కానీ ఇప్పుడు నిర్మలాదేవి రాసినటువంటి లెటర్ చూస్తుంటే ఇప్పటికే మోహన్ బాబు వెళ్ళి పోలీసులకు వెళ్ళి ఖచ్చితంగా స్పష్టంగా వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, విష్ణు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది, ఏం జరిగిందో చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనోజ్ కంప్లైంట్ చేశాడు కాబట్టి ఆ కంప్లైంట్కి ఇవాళ వివరణ ఇవాళ మంచు నిర్మలా మోహన్ బాబు ఇవ్వటం అనేది కొంత ఆసక్తికరంగా మారింది. మరోవైపు స్పష్టంగా దీని వెనకాల మంచు మోహన్ బాబు వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్ టీమ్స్ కూడా ఉండి ఈ కథను నడిపిస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీద ఓవరాల్ ఎపిసోడ్లో ఇప్పటికే ఆయన మోహన్ బాబు ఆడియో క్లిప్పింగ్లో కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే నా కొడుకు తాగుబోతు అయిపోయాడు, తాగుబోతు అయిపోయాడు అని పదే పదే చెప్పినటువంటి నేపథ్యంలో ఇవాళ సొంత తల్లిగా ఉన్నటువంటి నిర్మలాదేవి కూడా మనోజ్నే ముద్దాయిగా చెప్పే ప్రయత్నం చేస్తుంది. చూడాలి మరి ఈ కథకు సుఖాంతం ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ పడుతుంది, ఏ వ్యవహారంలో దీనికి ఎండ్ కార్డు పడుతుంది మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.